హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ. శంభో శంకర. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ.
జై.
స్వామి, కొంచెం వెడల్పు. స్వామి.
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి.
కొంచెం మీరు మంచిగా
ఒక్క నిమిషం, అన్న, కొంచెం జరగాలి. జరగాలి, జరగాలి, కొంచెం జరగాలి. ఇంకే జరపాలి మళ్ళీ. అన్న, లేవట్పో, దగ్గర లేవట్పో.
ఉండా, సార్, పోండి.
అన్న, జరగాలి. రైట్, రైట్, ఒక్క నిమిషం.
సార్ కనిపిస్తలే. నందు.
అన్న. ఓకే. ఇక స్వామి, మళ్ళా.
एकदंत भगवान की जय। नमः पार्वती पतये हर हर महादेव। ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వ
జర వెనక జరిగితే, కొద్దిగా వెనక జర. చిన్న కొంచెం వెనక జరగ. వెనక జరగ. విషయమన్నా కొంచెం కొద్దిగా వెనక జరగండి. కొద్దిగా.
ప్రకాశనా స్వామి స్వామి.
అన్నా ఒక్క నిమిషం అన్న. వస్తలే అన్న, వాళ్ళు బ్రైట్ లో మీరు చీకట్లో. స్వామి ఒక్క నిమిషం స్వామి.
అశోక్ హనుమత్ దేవాలయానికి ఒక 8 లక్షలు 9 లక్షలు ఇచ్చిండు. ఇప్పుడు ఒక 5 లక్షల రూపాయలు రాజగోపురానికి డిక్లేర్ చేసిండు. ఫస్ట్ నేను ఒక గత 5 నెలల్లో నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ నాకు అశోక్ గౌడ్ వచ్చి నేను హనుమత్ దేవాలయానికి యాదవ్ వచ్చి నేను 8 లక్షలు ఇస్తా హనుమత్ దేవాలయానికి చేపియాలి సేట్ అన్నాడు. ఫస్ట్ ప్రారంభం ఆయనది. తర్వాత అందరు భక్తులు సహకరించారు. ఇప్పటి వరకు ఒక 14 నుంచి 15 లక్షలు ఖర్చు పెట్టినా నేను. ఇంకా ముందు ముందు కూడా ఈ రాజగోపురము ఒక సంవత్సరం లోపల కంప్లీట్ చేస్తా అని చెప్పి నాకు దీక్ష ఉన్నది. నేను ఖచ్చితంగా చేస్తాను.
ఏమి లేవు అయ్యా.
సమర్పించుకొని మీరందరూ కూడా భక్తులు కావాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి శివమారుతి గుడికి, రాజగోపురానికి సహకరించిన అందరికీ మరియు నా వంతు సహకారం కూడా ఉంటుందని, గుడికి చేయడం పూర్వజన్మ సుకృతం అని భావిస్తూ ఇలాంటి సహాయ సహకారాలు
చాలా సంతోషం. మన మున్సిపాలిటీ పరిధిలో షాద్ నగర్లో శివమారుతి టెంపుల్ అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రముఖమైన టెంపుల్. ఈ టెంపుల్కు ఎంతో భక్తులు ఉన్నారు. నియోజకవర్గ స్థాయిలో కూడా చాలా మంది భక్తులు ఉన్నారు. ఈ యొక్క గుడిని అన్ని విధాల మనము అభివృద్ధి చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన ఈ యొక్క కమిటీ చైర్మన్ గారు, వారి మెంబర్స్ అందరు కూడా సేట్ గారు పిలవడం వల్ల మేము కూడా మేమందరం ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగి భక్తి మార్గంలో నడుస్తూ ఉంటాం కాబట్టి ఆ భగవంతుడు వారిచ్చిన యొక్క అన్ని మాకు సమకూర్చింది కాబట్టి ఆ భగవంతుడు సేవ చేసుకోవడంలో ఏం అది లేదు కాబట్టి లాస్ట్కు మిగిలేది విజ్ఞానం కానీ సంపద కానీ అన్ని కానీ ఆ భగవంతుని సమర్పిస్తే చాలా బాగుంటది. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేసినా మనం అందరం సహకరించాలి. ఉడత భక్తిగా ఇంత అంతనే కాదు, ఇప్పుడు పెద్ద చిన్న అనేది ఏమి ఉండదు దీంట్లో. భగవంతుని సమర్పించుకుంటే చాలా మంచిగా ఉంటది, వారి కుటుంబాలకు కూడా బాగుంటది. కాబట్టి ఇది నిర్విఘ్నంగా నిర్దోషంగా ఒక మంచి సమయంలో ఒక సంకల్పంతో పెట్టుకున్న ఈ కార్యక్రమం సరైన టైంకు పూర్తి చేస్తే ఆ పూర్తి చేసేటందుకు చైర్మన్ గారికి, వారి సభ్యులకు, ఈ కమిటీ సభ్యులందరికీ, భక్తులందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని వేడుకుంటున్నా అయ్యప్ప స్వామి.
ఉదయాన్నే ఒక వార్త అందింది. ఒక భక్తుడు ఆయన కుమారుని పేరు మీద ఒక రాజగోపురానికి ముఖద్వారము 14 లక్షలు పెట్టి చేపిస్తా అని ఒప్పుకున్నాడు. ఆకుల రాఘవేందర్ వారి జ్ఞాపకార్థము, ఆకుల వెంకటేషు వారి జ్ఞాపకార్థము, రాఘవేంద్ర వారి జ్ఞాపకార్థము ఆకుల వెంకటేశు వాళ్ళ అరుణ వాళ్ళ తల్లి. ఈయన ఉదయము 9 గంటలకు నాకు ఫోన్ చేసి చెప్పిండు, సేటు నేను రాజగోపురం డోర్ ఎంతగానో కూడా చేపిస్తానని. అంటే 12 నుంచి 14 లక్షలు అయితే నేను చెప్పాను. సరే చేపిస్తానని చెప్పేసి ఫస్ట్ చెప్పింది ఆయన. రాజగోపురానికి ముహూర్తం పెట్టింది ఆకుల వెంకటేశం వాళ్ళ కుమారుని జ్ఞాపకార్థం కొరకు.
వారికి, వారి కుటుంబానికి మనం అందరం ధన్యవాదాలు చెప్తున్నాం.
మన కోస్గి విజయ్ కుమార్ గౌడ్ గారు 5 లక్షల రూపాయలను ప్రకటించారు. అలాగే మన నందారం అశోక్ యాదవ్ గారు ఆల్రెడీ ఆంజనేయ స్వామి గుడిలో ఆయన పాత్ర ఉంది. ఇందులో రాజగోపురంలో కూడా 5,05,116 రూపాయలు ఆయన ప్రకటించారు. మన దేవాలయ అధ్యక్షులైనటువంటి మన లష్కర్ ఆంజనేయులు గారి కుమారుడైనటువంటి వెంకటరమణ గారు, వారు కూడా అక్కడ అమెరికాలో ఉంటూ కూడా 5 లక్షల రూపాయలను మొత్తం సమకూర్చడం జరిగింది. ఇంకా ఎవరైనా భక్తులు, దాతలు ఎవరైనా ఇవ్వాలనుకునే వారు ఈ యొక్క కమిటీని సంప్రదించి ఈ యొక్క రాజగోపుర నిర్మాణానికి తొందర తొందరగా చేసుకొని ఇంకా చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి.
మనసు ఉండాలి, కల్మషాలు ఉండొద్దు, హృదయాలలో కల్మషాలు ఉండొద్దు, నిర్మలమైన మనసు ఉండి ఆ యొక్క సంకల్పంతో నా కార్యక్రమం పెడితే అందరూ వస్తున్నారు.
మీ సహకారం కూడా ఖచ్చితంగా కావాలి.
తప్పకుండా, తప్పకుండా.
కొద్దిగా ఇంకి. అన్న, కొద్దిగా ఇంకి. ఓకే అన్న.
హలో.
ఓకే అన్న. ఓకే అన్న.
సాజిద్.
అన్న, ఇక్కడ చూడు. అన్న, స్వామి, ఇక్కడ నిలబడు. నిలబడు, నిలబడు, నిలబడు.
పట్టించుకోడు ఆయన. కౌన్సిలర్ గారు పట్టించుకుంటుండా మనల్ని?
అన్న, ఇక్కడ చూడు.
ఆంధ్ర
రెండు కొబ్బరికాయలు, రెండు ఓ సంచి వేసుకొచ్చారు.
ఇక్కడ ఒక్కసారి.
రాజాదిరాజాయ ప్రసయ్యశాహినే నమో వయం why శ్రవణాయ కుద్మహే సమే దేవాయ స్వాహ రవిదాయ స్వాహ. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం.
స్వామి జరదా ఇక్కడ చూడాలి అన్న.
ఏం చేస్తారా? ఏం కాదు, పెద్దామె సారి రాజయోగం అయిందంటే అయిపోయింది.
స్వామి
ఓ జంబూర్ భాయ్, మొన్న జాఫర్ భాయ్ ఒకటి చెప్తుండే, అది నీ దృష్టి ఉందా లేదా?
స్వామి
మరి ఆయనతో మాట్లాడు. అందరు పక్క జరుగుండే బాబాయ్ బాబాయ్ దిగని.
స్వామి
నేనేమంటున్నాము, బాబాయ్ సికందర్ చూసుకోవాలి.
అన్న ఒక నిమిషం.
ఎల్లుండి రావాలి అంతేనా?
అన్న ఒక్క నిమిషం సైడ్. జమ్నూద్ భాయ్, జమ్నూద్ భాయ్.
ఫోటో వస్తలేదు. సాయి సాయి
అన్న కొద్దిగా ఇంటికి, కొద్దిగా మీరే ఇంటికి అన్న. ఇంకా అన్న.
జర్రా మరి స్టార్ట్ చేసినప్పుడు
थोड़ा सामने लो उनको। मैं थोड़ा पीछे, हाँ, थोड़ा सामने। ओके।
గౌరవనీయులు మరియు శాసనసభ్యులు శంకరన్న గారికి, మన ప్రియతమ నాయకుడు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ జానమ్మ చెరువు అభివృద్ధి పనుల కోసం గతంలో నుంచి కూడా ఎన్నోసార్లు చర్చించడం జరిగింది. ఎన్నోసార్లు టీయూఎఫ్ఐడిసి ఫండ్లో పెట్టడం కూడా జరిగింది. గతంలో ఒకసారి 5 కోట్ల రూపాయలతో పెట్టి మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు శంకరన్న గారి హయాంలో 2 కోట్ల రూపాయలతో జానమ్మ చెరువును పూర్తిగా నిర్మించాలన్న ఆకాంక్షతో ఈ పని ఈరోజు మొదలుపెట్టినాం. అన్న అండదండలుంటే ఈ 6 నెలల్లో వీలైతే ఈ పనులన్నీ అభివృద్ధి జరిగి జానమ్మ చెరువుని మళ్ళీ మనం పునరుద్ధరించుకొని గతంలో లాగా ఈ చెరువు యొక్క అభివృద్ధి సాధించగలుగుతామని చెప్పని.
చాలా సంతోషం. మా 10వ వార్డు కౌన్సిలర్ శ్రావణ్ గారు, వారి కృషి, వారి పోరాటం, ఈ నివాస ప్రాంతంలో మధ్యలో ఉన్న చెరువును అన్ని విధాల ప్రజలకు ఉపయోగపడే విధంగా కూడా, ప్రజలు ఆనందపడే విధంగా సేద తీర్చుకోవడానికి అనుకోండి, వాళ్ళ కాలక్షేపం చేయడానికి అనుకోండి, మినీ ట్యాంక్ బండ్ చేయాలనేది వాళ్ళ ఆకాంక్ష. కానీ కొన్ని కొన్ని సందర్భంలో, కొన్ని విషయాలలో కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు ఏర్పడతా ఉంటాయి. కాబట్టి అభివృద్ధిని ఎవరైనా ముందు తీసుకుపోవాలి. మీరైనా మేమైనా పార్టీలకు అతీతంగా ప్రజలకు అవసరం ఉన్నది. మనం పుట్టిందే ప్రజల గురించి, రాజకీయంగా పుట్టింది ఎందుకు? ప్రజలకు ఏదున్నా చేయాలి. మనం కక్షపూరితంగా కాకుండా కొన్ని సందర్భంలో అటువంటి జరిగినాయని తెలిసిందా కూడా అటువంటి దానికి తావులేదు. పార్టీలకు అతీతంగా ప్రజలకు అవసరం ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడైనా మనం చేయాల్సిందే. కాబట్టి ఇవాళ ఈ మినీ ట్యాంక్ బండ్ జానమ్మ చెరువు ఇవాళ మినీ ట్యాంక్ బండ్ చేయబోతా ఉన్నాం. ఆ డబ్బులు సరిపోకపోయినప్పటికీ ఇంకా భవిష్యత్తులో ఇంకేమైనా అవసరం ఉంటే గౌరవ కౌన్సిలర్ కోరిక మేరకు తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతాం. తప్పకుండా ఇంకేమైనా ఉంటే కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇంకా చేస్తాం. అంటావు మళ్ళీ మారుతుందా చెప్పానాక ఏం మారదా? ఫోటో ఇదే ఉంటుందా?
గురు ఎన్నికరా గురు, అందరికి వస్తుంది. ఎన్నికరా ఆయన ఇక్కడికి వస్తాడు. ఇక్కడ ఇక్కడ చెప్తే కదా.
వాటి పైసలు లేకుంటే మన కత్తెర
రామ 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 రామ.
ఉండండి, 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 ఒక్క నిమిషం ఆగండి.
వంగి వంగి రాండి, వంగి ఇవతలకి వచ్చిన వాళ్ళు వంగి రాండి.
ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఆగండి, ఒక నిమిషం.
సార్, అది కట్ చేయండి.
కంగ్రాట్స్. ఫస్ట్ వెహికల్ కన్నావు. ఇలా షాప్ చాలా బాగా, ఇంకా 4 షాపులు
అందరి సహకారంతో ఆశీర్వాదంతో తప్పకుండా.
దిన దినం దిన దినం అభివృద్ధి చెందాల వాళ్ళు.
ఓకేనా ఫోటో? Okay sir.
రోజు అదే బండిలో తిరగాలి కుమార్.
ఇంకా నువ్వు ఉండవు, నా వెనక సురేష్.
రైట్.
సార్ ఒకసారి అది ఆన్ చేయండి సార్ కింద.
ఒక నిమిషం ఆన్ అన్న, కొంచెం
కీ
రైట్.
అన్న, అన్న, కొంచెం వెనక్కి. రైట్.
మైక్ పెడదాం. మైక్.
ఇక్కడ ఒక్కసారి.
ఈరోజు చాలా సంతోషం. షాద్ నగర్లో ఇలా నూతనంగా ప్రారంభించబడ్డ ఈకో తేజస్ వెహికల్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ చాలా బాగా ఉన్నాయి. వల్ల ఈ వెహికల్ యూజ్ చేస్తే వినియోగదారులకు చాలా బాగుంటుంది. మరి అదేవిధంగా మనమంతా ఈ పొల్యూషన్ కంట్రోల్ చేసిన వాళ్ళం కూడా అవుతాం కాబట్టి మనమందరం ఇటువంటి వెహికల్స్ తీసుకోవడానికి మనం ముందుకు రావాలి. గవర్నమెంట్ కూడా ఇవాళ ప్రజాపాలన కొనసాగుతున్న ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వినియోగదారునికి ట్యాక్స్ రిలాక్సేషన్స్ కానీ మిగతా వెసులుబాటు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇవాళ ఆర్టీసీలో కూడా ఎలక్ట్రానిక్ బస్సులు తేవడం జరుగుతూ ఉంది కాబట్టి మనమందరము దీనికే అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. పొల్యూషన్ కంట్రోల్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. మరి ఈ యొక్క షాప్ ఓనర్స్ దినదినం కూడా వాళ్ళు అభివృద్ధి చెందాలని కూడా మా యొక్క సబ్సిడీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి.